హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, ఈరోజు వచ్చేసరికి మీ అందరితో పాటు నా tattoo experience అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ నేను రీసెంట్గా ఒక tattoo అయితే వేసుకున్నాను, పిల్లల నేము. సో దాని గురించి అయితే నేను మీకు ఈ వీడియో పోస్ట్ చేస్తున్నానండి. చాలామందికి ఏంటంటే tattoo వేసుకునేటప్పుడు అంటే కొన్ని డౌట్స్ ఉంటాయి కదా, కొత్తగా tattoo వేసుకునే వాళ్ళకి కానీ అలాగే వేసుకోవాలి అనే ఆలోచన ఉన్న వాళ్ళకి కానీ ఏంటంటే మనకి పెయిన్ ఎక్కువ వస్తుందేమో లేకపోతే బ్లడ్ వస్తుందేమో అని కొంతమంది భయపడుతూ ఉంటారు కదా. సో వాళ్ళ కోసం నేను ఈ వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది మన కొత్త ఛానల్లో. సో అలా డౌట్స్ ఉన్న వాళ్ళకి ఈ వీడియో ద్వారా నేను క్లారిటీ ఇద్దాం అనుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే నేను ఒక త్రీ ఇయర్స్ ముందు అనుకుంటాను, త్రీ ఫోర్ ఇయర్స్ ముందు అయితే త్రీ ఇయర్స్ ముందు అయితే నేను మా హస్బెండ్ నేమ్ అయితే tattoo వేసుకున్నానండి. ఇప్పుడు రీసెంట్గా ఇంకా అప్పుడు చెప్పున్నాను మా పిల్లలకి నేను మీ నేమ్ కూడా వేసుకుంటానని చెప్పేసి, అది త్రీ ఇయర్స్ తర్వాత ఇప్పుడైతే కుదిరింది. అండ్ ఇంకా ఈరోజు వచ్చేసరికి నేను tattoo వేసుకుందామని చెప్పి tattoo షాప్కి అయితే వెళ్ళాను. ఇది పలమనేరు అండి. సో మేమున్నది పలమనేరులో కాబట్టి ఆల్మోస్ట్ మన సబ్స్క్రైబర్స్ అందరూ మన పాత ఛానల్ చూసే వాళ్ళే ఉంటారు మోస్ట్లీ. సో వాళ్ళకైతే తెలుసు నేను ఎక్కడ ఉంటాను ఏంటని చెప్పేసి, కొత్తగా చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. సో మేమున్నదైతే పలమనేరులో. అండ్ పలమనేరులో వచ్చేసరికి JSR tattoo సెంటర్ అయితే ఒకటి ఉంది. సో పలమనేరులోనే the most famous and popular ఉన్న షాప్ అనమాట, పాపులారిటీ ఉన్నది. సో ఇక్కడ వచ్చేసరికి పేరు లోకేష్ తన పేరు. సో ఆ అన్న దగ్గర అయితే నేను tattoo వేసుకోవడానికి వచ్చాను. ఇది ఇక్కడైతే చాలా వరకు మనకి తెలిసిన వాళ్ళు, అందులోనూ క్లియర్గా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి నీట్గా మనకి మంచిగా వేస్తారనమాట. సో ఫస్ట్ అయితే నేను ప్యాటర్న్ అంతా సెట్ చేసేసుకొని నాకు ఎలా నేమ్ అనేది ఎలాంటి ప్యాటర్న్ కావాలి ఏంటి అని చెప్పేసి అన్నీ కూడా నేను సెట్ చేసేసుకొని ప్రింట్అవుట్ తీసేసుకున్నాము. అండ్ తీసేసుకున్న తర్వాత ఇంకా tattoo వేయడానికి అయితే వచ్చారు. first tattoo వేసే ముందు ఏంటంటే మనకి ఈ విధంగా హ్యాండ్ అనేది నీట్గా క్లీన్ చేసేసి ఆ తర్వాత అక్కడ షేవ్ చేసేస్తారు, హెయిర్ అంతా రిమూవ్ చేసేస్తారనమాట. అండ్ ఇంకా హెయిర్ రిమూవ్ చేసేసిన తర్వాత మనకి పొజిషన్ సెట్ చేసుకుంటారు. ఇట్లా హ్యాండ్ పెట్టేసుకొని మనకి ఎక్కడ అంటే ఏ ప్లేస్లో మనకి tattoo కావాలి అన్నట్లు వాళ్ళు ఒక స్టిక్కర్ అయితే అంటించి మనకి చూపిస్తారు. సో అది మనకి ఓకే అనిపించి ఇంకా మనం చెప్పామంటే కనుక ఇంకా అక్కడే కన్ఫర్మ్ చేసేసుకొని ఇంకా tattoo వేయడం అయితే స్టార్ట్ చేస్తారు. సో నాకైతే ఇంకా స్టిక్కర్ అంటించేసి చూసుకోమని చెప్పారనమాట, ఈ పొజిషన్ అయితే మీకు ఓకేనా అని చెప్పేసి. ఇంకా నేనైతేను ఓకే అని చెప్పాను. సో వాళ్ళు ఫోటో తీసి చూపిస్తాను, ఇంకోసారి కన్ఫర్మ్ చేసుకోండి అన్నారు. ఎందుకంటే ఇది పర్మనెంట్ tattoo కాబట్టి ఒకసారి వేసేస్తే మళ్ళీ రిమూవ్ చేసుకోవడానికి లేదు, అందులోనూ బాగుండదు కదా అని చెప్పేసి వాళ్ళు ఒకటికి రెండు సార్లు అయితే మనల్ని టెస్ట్ చేసుకొని కన్ఫర్మ్ చేసుకోమని చెప్తారు. మనం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే వాళ్ళు వేస్తారనమాట. సో ఇప్పుడైతే నాకు క్లియర్గా అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అంటే నీడిల్స్తో సహా మనకి వేసే ఇంక్ కానీ నీడిల్స్ కానీ ఇట్లా ప్రతిదీ కూడాను మనకి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మనం ఓకే అన్నీ చూసుకుంటూ ప్రతిదీ మనల్ని చూసుకోమని చెప్తారు. సో అట్లా నేను ఓకే చేసుకొని కన్ఫర్మ్ చేసుకున్నాక ఇంకా tattoo వేయడానికి అయితే స్టార్ట్ చేశారు. ఇంకా tattoo అయితే వేయడం స్టార్ట్ చేశారు. యాక్చువల్లీ ఎవరైనా పలమనేరులో ఉన్న వాళ్ళు వేసుకోవాలి అనుకుంటే వీళ్ళ కాంటాక్ట్ నెంబరు అలాగే షాప్ అడ్రస్ ఇవన్నీ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తానండి. సో ఒకసారి మీరైతే చెక్ చేసేసుకొని హ్యాపీగా tattoo అయితే వేపించేసుకోండి. అండ్ ఇప్పుడంతా ట్రెండింగ్ కదా, సో ప్రతి ఒక్కరూ కూడా surprice ఇవ్వాలనో లేకపోతే కామన్గా అందరూ tattoos వేసుకుంటున్నారు. సో అలాగే ఇంకా నేనైతే స్టార్టింగ్లో అంటే ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు చాలా భయపడ్డాను, అయ్యో పెయిన్ ఎక్కువ ఉంటుందేమో అని చెప్పేసి. సో అప్పుడు వేసిన ఇది వేరు, అంటే నార్మల్గా నీడిల్తో వేశారు. ఇప్పుడు ఇది వచ్చేసరికి మనకి లేజర్ tattoo అనమాట. సో నార్మల్గా వేసేటప్పుడు కొంచెం పెయిన్ వచ్చింది, ఇది లేజర్ నీడిల్తో వేశారు కాబట్టి సో ఇదైతే నాకు పెద్దగా పెయిన్ అనిపించలేదండి. ఫస్ట్ వేసుకున్నది నార్మల్గా వేసుకున్నది కూడా ఏంటంటే జస్ట్ ఊరికే అట్లా చీమలు కుట్టినట్టుగా జస్ట్ మనకు అట్లా అనిపిస్తుంది, కానీ అట్లంతా ఏం లేదు. బట్ ఇది మాత్రం అసలు పెయినే లేదు. నేను అయితే భయపడ్డాను పెయిన్ ఉంటుందేమో, మనం ఎలా కంట్రోల్ చేసుకోగలం. ఒక్కదాన్నే వెళ్ళాను నేను ఆ రోజు. యాక్చువల్లీ పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి వాళ్ళకి surprice ఇద్దామని చెప్పేసి వేసుకోవడం జరిగింది. ఇంకా అయితే నేను ఇంకా మొబైల్ పెట్టేసుకొని దగ్గర మొబైల్లో మూవీ ఏదైనా చూసుకుంటూ ప్రోగ్రామ్స్ ఏదైనా చూసుకుంటూ ఆ పెయిన్ మర్చిపోదు. అంటే అక్కడక్కడ వస్తుంది, అంటే ఏదైనా మనకి లెటర్స్ అనేది కొంచెం డీప్గా వేయాలి అనుకున్న చోట పెయిన్ వస్తుంది, మిగతా చోట్ల రాదు. సో అలాగైతే ఇంక నేను ప్రోగ్రామ్స్ ఏవైనా పెట్టుకొని చూసుకుంటూ ఆ పెయిన్ మర్చిపోదామని చెప్పేసి అయితే ఇక్కడ <laughs> మొబైల్ ఆన్ చేసేసుకున్నాను. ఆ అన్న అయితే మాట్లాడుతూ వేస్తూ ఉన్నారు, మీకు పెయిన్ వస్తే చెప్పండి నేను అక్కడ ఆపుతానని చెప్పారు. సో మీరు పర్వాలేదు వేసేయండి అన్న అని చెప్పేసి నేనైతేను ఇంకా మనం ఆపే కొద్దీ లేట్ అవుతుంది. సో ఒక దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ అంత టైం పట్టిపోయింది. వెళ్ళి నేను అక్కడంతా షూట్ చేసుకొని ఆ తర్వాత అయితేను ప్యాటర్న్ అంతా సెలెక్ట్ చేసుకొని ఇంకా tattoo వేసుకోవడానికి స్టార్ట్ చేసేసరికి ఇంకా హాఫ్ అన్ అవర్ అట్లా అయిపోయింది. మళ్ళీ tattoo కంప్లీట్ అయ్యేసరికి నాకు ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ దాకా పట్టిపోయింది. ఆల్మోస్ట్ టూ అవర్స్ అయిపోయిందిలేండి అక్కడే. ఇంకా పిల్లలు వచ్చే టైంకి ఇంటికి వచ్చేయాలి కదా అని చెప్పేసి నేనైతేను ఇంకా surprice అంటే మనం చెప్పేసి వెళ్ళం కదా, సో చెప్పకుండానే వెళ్ళి వేసుకోవాలి. యాక్చువల్లీ మా హస్బెండ్కి కూడా తెలియదు నేను వేసుకునే విషయము. ఇంకోటి ఏంటంటే డౌట్ ఉంటుంది కొంతమందికి, సో tattoo కి ఎంత అమౌంట్ అవుతుందని చెప్పేసి. సో tattoo అనేది మన ఇంచెస్ బట్టండి, వన్ ఇంచ్ వేసుకుంటారా, త్రీ ఇంచెస్ వేసుకుంటామా, టూ ఇంచెస్ వేసుకుంటామా, లేకపోతే ఎయిట్ ఇంచెస్ వేసుకుంటామా అని, అంటే మనం వేసుకునే నేమ్ బట్టి ఆ ప్యాటర్న్ ఎన్ని ఇంచెస్లో మనం వేసుకుంటున్నాము అనే దాన్ని బట్టి మనకి అమౌంట్ అనేది ఉంటుంది. సో దాన్ని బట్టే ప్రైజెస్ అనేది డిసైడ్ చేసి పెట్టుంటారు. చిన్నగా ఒక టూ అంటే రెండు అక్షరాలు వేసుకోవాలన్నా, లేదనుకుంటే ఒక లాంగ్ నేమ్ వేసుకోవాలన్నా ఇంచెస్ లాగా ఉంటుంది కదా. సో వన్ ఇంచ్ కింద టూ ఇంచ్ కింద అని స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఏమో ఉంది. సో ఒక్కొక్కసారి ఆఫర్స్ కూడా పెడుతూ ఉంటారు. మీరు నేను కాంటాక్ట్ నెంబర్ అవన్నీ ఇస్తాను కదండి డిస్క్రిప్షన్లో. సో వాళ్ళకి నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఇట్లా పలానా వీడియో చూసాం మేము, సో ఇట్లా వేసుకోవాలనుకుంటూ ఉన్నామని చెప్పి మీరు డీటెయిల్గా కనుక్కొని అయితే వేసుకోండి. సో ప్రైస్ కూడా తగ్గించే ఛాన్సెస్ ఉంటాయి. డిస్కౌంట్ అనేది ఒక హండ్రెడ్ రూపీస్ ఎంతైనా ఇస్తారు, అదైతే నాకు తెలీదు. సో ఇంకా ఆఫర్స్ టైంలో వెళ్ళామంటే ఇంకా మనకి బెనిఫిట్స్ ఉంటుంది. ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వరకు మనకి తగ్గే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఇంచెస్ని బట్టి. సో అది. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నేను అన్నతో మాట్లాడుతూ పెయిన్ వస్తుందా చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. లేదులే మీరు వేసేయండి అని అని చెప్పాను. ఇంకా ఫైనల్గా అయితే tattoo వేయడం అయితే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చేసింది. నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో ఇంకా నేమ్ అంతా కూడా వేసేసారు. హార్ట్ సింబల్ ఉంది కదా మిడిల్లో, సో ఆ సింబల్లోకి రెడ్ కలర్ ఫిల్ చేయమని చెప్పాను నేను, అదైతే బాగుంటుందని చెప్పేసి. సో దానికోసం అయితేను ఇంక ఇక్కడ వేయడానికి కొంచెం వీడియో అనేది నాకు దగ్గర నుండి కావాలని చెప్తే ఇంకా షూట్ చేసిస్తూ ఉన్నారు. పాపం ఆ అన్నే tattoo వేస్తున్నారు, ఆ అన్నే వీడియో కూడా షూట్ చేశారనమాట అక్కడక్కడ. అండ్ ఇంకా మొత్తానికి tattoo అయితే వేసేసుకున్నాను. సో ఇది ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఈ విధంగా మనకి రీల్స్ కావాలన్నా ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది అక్కడ ఏంటంటే మనకి రీల్స్ కావాలన్నా ఇన్స్టాగ్రామ్లోకి, తర్వాత వీడియోస్ కావాలన్నా కూడా వాళ్ళు అవన్నీ సెట్ చేసి మనకి వీడియో రూపంలో మనకి వీడియో కూడా తీసిస్తారనమాట. సో అలాంటి బెనిఫిట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఇట్లా మనకి ఫోమ్ అంతా వేసేసి ఆ నీట్గా రిమూవ్ చేయడము, తర్వాత మనకి రీల్ లాగా సెట్ చేసి ఇవ్వడం అవన్నీ నాకు చాలా బాగా నచ్చింది. సో ఫైనల్గా tattoo అయితే వేసేసుకున్నాను. ఇదండి నా tattoo లుక్ అయితే. అండ్ ఈ tattoo ఎలా ఉంది ఏంటని చెప్పి కామెంట్స్లో షేర్ చేయండి. ఆల్రెడీ చూసేసింటారు చాలా వరకు అందరూ. అండ్ ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, Rekha cutie nine five three one. And డిస్క్రిప్షన్లో వీళ్ళ డీటెయిల్స్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం friends. Bye, thank you so much.